Welcome to M V News. Narsipatnam నియోజకవర్గంలో ఒకే రోజు నాలుగు మండలాలకు చెందిన వారికి పద్దెనిమిది చెక్కులను, సీఎం సహాయ నిధి చెక్కులను పంపిణీ చేసిన స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు. వివరాల్లోకి వెళ్తే, శుక్రవారం నర్సీపట్నం నియోజకవర్గంలో స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. ఒకే రోజు నియోజకవర్గంలో నాలుగు మండలాలకు చెందిన వారికి పద్దెనిమిది చెక్కులు, మొత్తం పన్నెండు లక్షల రూపాయలు విలువ చేసేవి అందజేశారు. ఇందులో గొలుగొండ మండలానికి మూడు, నాతవరం మండలానికి ఐదు, మాకవరపాలెం మండలానికి నాలుగు, నర్సీపట్నం మండలం మరియు మున్సిపాలిటీకి ఆరు చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ, ప్రజల కష్టాల్లో తోడుగా నిలిచేది కూటమి ప్రభుత్వం లక్ష్యమని, ముఖ్యమంత్రి సహాయ నిధి పేదల కుటుంబాలకు ఆపసహాయాల్లో అండగా నిలుస్తుందని అన్నారు. సంవత్సర కాలంలో నర్సీపట్నం నియోజకవర్గంలో యాభై తొమ్మిది మంది పైగా లబ్ధిదారులకు నలభై ఆరు లక్షల రూపాయల సహాయం అందించే విధంగా చర్యలు తీసుకున్నామని, ఇది ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి సహాయ నిధి అని రాష్ట్రంలో ఒక నిధిని ఏర్పాటు చేసుకున్నారు. ఆ సహాయ నిధితో రాష్ట్రంలో ఎవరికైనా యాక్సిడెంట్ అయినా, ఇబ్బందులు గురైనా అటువంటి వారికి ఈ సహాయ నిధి నుంచి డబ్బులు ఇవ్వాలని చెప్పి చంద్రబాబు గారు నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇది చాలా ఉపయోగపడుతుంది అందరికీ కూడా, మంచి కార్యక్రమం. ఏం చేసిందంటే, ఎందుకు చెప్తానంటే, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం దాటింది. సంవత్సరం దాటి ఈ సంవత్సర కాలంలో ఒక్క నర్సీపట్నం నియోజకవర్గంలో, మన నర్సీపట్నం నియోజకవర్గంలో ఇప్పటికీ యాభై తొమ్మిది మందికి ఇచ్చాను చెక్కులు. యాభై తొమ్మిది మందికి మేము చెక్కులు ఇవ్వడం వివిధ రూపాల్లో రకరకాల చెక్కులు, యాక్సిడెంట్ను లేకపోతే రకరకాలు. యాభై తొమ్మిది మందికి ఈ సంవత్సరంలో నలభై ఆరు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈవేళ ఇచ్చిన దాంతో నలభై ఆరు లక్షలు. ఇది నా ఒక్క ఒక్క నియోజకవర్గంలో. అలాంటిది నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో చంద్రబాబు గెలుస్తున్నారు. ఇది చాలా మంచి కార్యక్రమం, ఎంతోమంది పేదవారికి ఉపయోగపడుతుంది. మరి ఈ కార్యక్రమం పెట్టినట్టు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి నేను ఒక నర్సీపట్నంలోనే నలభై ఆరు లక్షల సంవత్సరంలో ఒక సంవత్సర కాలంలో నలభై ఆరు లక్షల రూపాయలు నా చేతుల మీదకి ఇచ్చాను నేను చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో. మరి రాబోయే నాలుగు సంవత్సరాలు మనకి ఇంకా టైం ఉంది. రాబోయే నాలుగు సంవత్సరాల్లో కూడా అర్హులైన వాళ్ళందరికీ కూడా ఈ విధంగా ఆదుకోవడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ముందుంటుందని చెప్పి అందరికీ మనవి చేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టేటువంటి ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. Thank you అండి. అమ్మా.